Morning, welcome to Varshith nine three seven daily vlogs అండి. ఇది మా స్వామివారు పెట్టుకున్న సన్నిధానంలోని ఆలయంలో పూజ అండి. లాస్ట్ వెళ్ళిపోతాము, ఇంకా పడ ఇరుముడి కట్టుకుంటామన్న ఒకరోజు ముందుగా ఇలా అయితే పడి పెట్టుకున్నారు. పడి చిన్నగా వాళ్ళ సన్నిధానంలోనే పెట్టుకున్నారండి. ఇలా అందరూ కలిసి సన్నిధానంలో ఇలా పూలతోటి అలంకారం చేసి రెడీ పెట్టుకున్నారు పడి పూజకైతే. అలాగే అందరు బంధువులు కూడా వచ్చారండి. ఇరుముడి కట్టుకునే టైంకి మా పిల్లలు అందరూ కలిసి తలస్నానాలు చేసి గుడికైతే వెళ్ళాము. అది ఉదయం పూటనే అండి. మాకు తొందరగా ఉండడం వల్ల తొందరగానే వెళ్ళాము. ఇరుముళ్ళకు అయితే అందరూ కూడా వచ్చేసారు, తొందరగానే చేశారు. ఇరుముళ్ళకు ముందుగా గణపతి హోమం అయితే కంప్లీట్ చేసుకున్నాము. అంటే ఇరుముళ్ళు స్వామికి బయలుదేరే వాళ్ళు గణపతి హోమం చేయాలంటే గణపతి హోమం కూడా చేసుకున్నారు. ఇలా అయితే అందరం కలిసి ఇరుముళ్ళ దగ్గరకైతే వెళ్ళాము. అందరూ కొంచెం బియ్యము తీసుకొని తోచినంత దక్షిణ అయితే తీసుకున్నామండి. అందరూ కలిసి వెళ్ళాము. అందరూ కలిసి వెళ్తేనే అక్కడ చాలా మంచిగా అనిపిస్తుంది. వెళ్ళినంతసేపు ప్రశాంతంగా ఉంటుంది. స్వాములు ఇలా చూస్తున్నప్పుడు స్వాములకు నమస్కరించిన సాక్షాత్ భగవంతుడైన ప్రత్యక్షమైనట్టుగా ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు కఠోర తప నలభై ఒక్క రోజు కూడా చాలా పని ఓపిక పూజలు చేసుకుంటారు. తలస్నానాలు చేసుకోవడం, అల్పాహారాలు, భిక్షలు అన్నీ ఒక రోజులోనే జరిగిపోతాయి కదండి. అన్నీ అలాంటి టైంలో ఇలా అయితే మా స్వామివారు కూడా ఇరుముడి కట్టుకున్నారు. మండలం కంప్లీట్ అయిపోయిందండి. వాళ్ళ దీక్ష కంప్లీట్ చేసుకొని ఇరుముడి అయితే కట్టుకున్నారు. శబరిమల దర్శనం అయితే బయలుదేరారు కాబట్టి ఇరుముళ్ళు అయితే కట్టుకున్నారు. ఒకరోజు ముందు గణపతి హోమం చేసుకున్నారు. ఆ రోజు అంటే లేట్ అవుతుందనేసి ఇంటికి వచ్చి ఇంటి ముందట కొబ్బరికాయ కొట్టేసి వెని తిరగకుండా చూసి వెళ్ళారు. అలాగే ఇంటి పక్కన ఉన్న గుడికి కూడా అలా వెళ్ళారు. బయట నుంచి టెంకాయ కొట్టేసి వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళాలంట. ఆ గ్రామ దేవతలు కూడా కొట్టేశారు. అలాగే ఇక్కడ ఆలయంలో అయితే అందరం బయలుదేరాము. ఇక్కడ ఇరుముడి సామాన్ అంతా ముందుగానే అరేంజ్ చేశారు. అలాగే అందరి బియ్యం కూడా అక్కడే కలిపారు. నెయ్యి కూడా కొబ్బరి దగ్గర ఇట్లా పోయిస్తారండి. ఒక్కొక్కరికి వీలు కాదు కాబట్టి అందరూ ఎవరు చుట్టాలు ఎవరి బంధువులైనా ఇలా దగ్గర చేయి అయితే పట్టుకుంటారు. మా స్వామి రెండు బ్లౌజ్ పీసులు, పెన్నులు, పెన్సిళ్ళు, అలాగే గాజులు కూడా తీసుకెళ్లారు. ఇలా ఆడపడుచు అయితే ఇవ్వాలంటారండి. ఇరుముడికి తీసుకెళ్ళే టవల్ కానీ బెడ్షీట్ కానీ అదైతే ఇచ్చారు. అందరం కలిసి ఇక్కడికి వెళ్ళాము. ఇలా ఇరుముడి ప్రోగ్రామ్ అయితే జరిగింది. స్వామి శరణమయ్యప్ప అంటూ గుడి అంతా మారు మ్రోగిపోయిందండి. అది చూ చాలా డిస్టర్బెన్స్గా ఉంటుందని నేనైతే ఈ వీడియో పెట్టాను. కానీ ఆ విన్నంతసేపు శరణు శరణు ఘోష అంటూ మనకైతే ఎంత మనసుకు ప్రశాంతంగా అనిపిస్తుందో కదండి. ఇక్కడ అందరైతే అందరి బంధువులతోటి గుడి బాగా నిండిపోయింది. చాలా రద్దీగా కూడా ఉంటే ఇలా ప్రశాంతంగా అయితే జరిగిపోయింది. ఇరుముళ్ళన్నీ పెట్టుకోవడం అంతా బాగా అనిపించిందండి. అన్నీ కలిసి ఇంటికి వచ్చేసరికి దాదాపుగా మాకు పది అయితే అయింది. ఉదయమే సెవెన్ వరకు వెళ్ళిపోయాము.
వీళ్ళు ఇరుముడు అయ్యే వరకు ఈ స్వాములు ఏమీ తినరు. ఆ నలభై ఒక్క రోజు వాళ్ళతో పాటు మేము కూడా కొన్ని పద్ధతులు పాటించాలండి. మేము కూడా ఒక పూట అల్పాహారము, ఒక అంటే టిఫిన్, ఒక పూట భోజనం అయితే చేస్తాము. మా స్వాములు ఎలా చేస్తారో మేము అలాగే ఇంట్లో కూడా ఒక నెల నలభై ఒక్క రోజు అంటే వాళ్ళు శబరిమలకి వెళ్ళి వచ్చే వరకు కూడా మేము ఉల్లిపాయ ఎల్లిపాయ అంటూ తినము. ప్రతిరోజు వాళ్ళు తల మేము కూడా తలస్నానాలు అయితే చేసామండి. చెప్పులు వేసుకోకుండా అయితే భార్యగా మనం కొన్ని పద్ధతులు పాటించాలి కాబట్టి నలభై ఒక్క రోజు చెప్పులు కూడా వేసుకోవద్దు ధర్మపత్నిగా. అలా అయితే నేనైతే కంప్లీట్ చేసుకున్నాను. ఈ నలభై ఒక్క రోజు కంప్లీట్ అయిన తర్వాత వీళ్ళ ఇరుముళ్ళు అయితే అయ్యాయి. ఒక్కొక్కరి కన్యస్వామి ఉన్నారు, గదస్వామి రెండో సంవత్సరం, మూడో సంవత్సరం అలా ఉన్నారు. మా స్వామి వారిది అయితే ఇది ఏడవ సంవత్సరము అవుతుందండి. ఏడవ సంవత్సరంలో ఇరుముడికి అయితే దర్శనానికి అయితే వెళ్ళారు. ఎవ్రీ ఇయర్ కూడా వెళ్తారు. కాకపోతే ఈ ఇయర్ మాల వేసుకొని వెళ్ళారు. ఇలా స్వామి స్వామి శరణమయ్యప్ప అంటే గుడి అంతా శరణు శరణు అన్నట్టుగా బయలుదేరామండి. అందరూ బయలుదేరిన తర్వాత ఇలా పూలమాలలు వేసుకొని తలపైన ఇరుముళ్ళు పెట్టుకొని స్వామి శరణం అనుకుంటూ బయలుదేరాము. కొన్ని పీక్స్ అయితే తీసుకున్నాము అందరితో కలిసి. మా పిల్లలకు వాళ్ళ డాడీ అంటే చాలా ఇష్టం. మా నాన్నస్వామి లేకుండా థర్టీ డేస్ బయటే ఉన్నారు. కొద్దిసేపు వచ్చి వెళ్ళేవారు. ఇలా అయితే పిల్లలతో కొంచెం ఫొటోస్ దిగి స్పెండ్ చేసి వెళ్ళారు. వెళ్ళేటప్పుడు తిరిగి చూడకుండా వెళ్ళిపోతారండి. ఇది నెయ్యి నింపేటప్పుడు ఇలా అందరైతే లైన్గా కూర్చున్నారు పూలమాలలు వేసుకొని. అందరు భగవంతుడితో సమానం కాబట్టి శరణు శరణు అన్నట్టుగా శరణు ఘోషతో నిండిపోయిందండి గుడి మొత్తము కూడా. వీళ్ళు శబరిమల దర్శనానికి వెళ్ళిన తర్వాత అక్కడ ఇరుముడి అప్పచెప్పిన తర్వాత ఎక్కడైతే వాళ్ళు కలశం పెట్టుకుంటారో తర్వాత ఆ కలశాన్ని అయితే మనం పూజ చేసుకోవాలి. తర్వాత రోజు ఇంటికి వచ్చిన వాళ్ళు తల్లితోటి మాల తీయిస్తారండి. మాల తీయించిన తర్వాత కొత్త బట్టలు అయితే వేసుకోవాలి. కొత్త బట్టలు వేసుకొని ఏదైనా ఒక దర్శనానికి వెళ్ళాలి, తలనీలాలు ఇవ్వాలి అంటారు. ఆ గురుస్వామికి చాలా ఓపికలు ఉండాలి. ఒక్కొక్క రోజు ఇరవై ముప్పై మంది కడతారు కదండి, ఎంత ఓపికగా కడతారో కదండి. ఇలా అందరి అయితే చాలా ఓపిక అండి ఆ గురుస్వామికి అయితే. అందరి ఇరుములకు చాలా మంది బియ్యం వేసే వాళ్ళు ఉంటారు కాబట్టి లాస్ట్ వరకు చూసిన తర్వాతనే లాస్ట్ మాత్రమే ముడులైతే వేశాడు ఇరుముడివి. ఇలా అందరూ ఎవరికి నచ్చిన వాళ్ళు బెడ్షీట్స్ కానీ టవల్స్ కానీ తెచ్చుకుంటారు. ప్రతి ఒక్కరు కూడా అలాగే తెచ్చుకున్నారండి. ఇది ఇరుముళ్ళ ప్రోగ్రామ్ అండి. నలభై ఒక్క రోజు పూర్తి చేసుకోవాలి. పూర్తి చేసుకున్న తర్వాత ఇలా కట్టుకున్నారు. ఇలా జరిగిపోయింది మా ఇరుముళ్ళు. తర్వాత శబరిమల దర్శనానికి అయితే బయలుదేరారు. ట్రైన్లోనే వెళ్ళారండి. ఒక్కొక్కరు ఒక్కొక్క రకం ఐటమ్స్ అయితే చేసి ఇచ్చాము. భిక్ష కూడా వీళ్ళు లేట్ అవుతుందని చేయలేరు, అక్కడే చేసుకుంటామన్నారు. వాళ్ళకి మనం ఏం చేసి ఇచ్చినా కూడా తలస్నానాలు చేసి ఫ్రెష్ నీళ్ళతో చేసి ఇవ్వాలి. అలాగే అందులో ఎల్లిపాయ ఉల్లిపాయ లాంటివి కలవకూడదు కాబట్టి అలాగైతే చేసి ఇచ్చాము.
వాళ్ళు స్వామి మాల వేసుకున్నంతసేపు కూడా ఎలా గడిచిపోయాయో అన్నట్టుగా ఉంటుందండి. ఆకలికి తట్టుకుంటారు, ఎప్పుడంటే అప్పుడు తలస్నానాలు చేస్తారు, పూజలకు వెళ్తారు, చాలా మంచిగా అనిపిస్తుంటుంది. ఇలా అయితే అయ్యప్ప ముడి ద ఇరుముళ్ళు అయితే ప్రోగ్రాం జరిగింది. ఈ ఇరుముళ్ళు ఒక బెడ్షీట్ తలపైన అయితే పెట్టుకొని అందరినీ బంధువుల్ని కలిసి అయితే వాళ్ళు బయలుదేరారు. కొండకైతే బయలుదేరారండి. అంతా కంప్లీట్ అయిన తర్వాత దర్శనాలు చేసుకున్న తర్వాత మళ్ళీ ఏమేమి తీసుకొచ్చారో అదొక వీడియో అయితే చేస్తాను. అందరం మరొకసారి స్వామి శరణప్పయ్యప్ప అంటూ అయ్యప్ప స్వామిని అయితే తలుచుకుందామండి. ఇవి ఇరుముళ్ళ బియ్యం అండి. అందరి కలిపి ఒకే దగ్గర పెట్టారు. ఎప్పుడైనా సరే అండి కొన్ని కొన్ని వేస్తేనే మంచిది, లేకపోతే ఎక్కువ వేస్తే వాళ్ళకు కూడా వెయిట్ ఎక్కువ అవుతుంది కాబట్టి.